వచనం చదువుకుందాం. గలతీ రాసిన పత్రిక 4వ అధ్యాయము 5వ వచనంలో చూస్తే, దేవుడు తన కుమారుని పంపెను. యేసుప్రభువారు ఈ లోకానికి రావడానికి ప్రధానమైన కారణము ఏంటంటే, ఆయన స్త్రీయందు పుట్టి మనము దత్తపుత్రులము కావాలనని ధర్మశాస్త్రమునకు లోబడి ఉన్న వారిని విమోచించుటకై ధర్మశాస్త్రమునకు లోబడిన వాడాయను. హల్లెలూయా. అంటే యేసుప్రభువారు ఈ లోకానికి రావడానికి కారణం ఏమిటంటే, ఆయన ధర్మశాస్త్రమునకు లోబడి ఉన్న వారిని విమోచించుటకు, విమోచన. ఆయన పుట్టడము విమోచన క్రయధనముగా తన ప్రాణమును అర్పించడానికే ఆయన స్త్రీయందు పుట్టాడు. అందుకే క్రిస్మస్ జరుపుకుంటున్నాం. ఏంటి పర్పస్ అంటే, ధర్మశాస్త్రమునకు లోబడి ఉన్న వారిని విడిపించడానికి. మరి ఏంటి ధర్మశాస్త్రం అంటే, పాపము చేసిన వారందరినీ అది బంధించింది, శిక్ష వేసింది. అందరూ పాపము చేసి అందరూ మరణం అనుభవించాల్సి వచ్చింది. అందుకే యేసుప్రభువారు ఆ మరణము నుంచి, ఆ పాపము నుంచి విడిపించడానికి ఆయన పరిశుద్ధాత్మ చేత గర్భము ధరించి మరియను గర్భమును జన్మించాడు. ఆయన మరియ గర్భము కలిగింది పరిశుద్ధాత్మ వలన గర్భము ధరించింది. మరి ఆయన ఆ ఆత్మ ద్వారా గొప్ప గొప్ప కార్యాలు మన మధ్య జరిగిస్తున్నారు. ఈరోజు ఆయన మన కొరకు పుట్టాడు, మనందరి కొరకు పుట్టాడు. మనలో పాపము తీసేయడానికి, శాపము తీసేయడానికి, ఆ మరణము తీసేయడానికి, మరణకరమైన రోగాలన్నీ తొలగించడానికి, తొలగించి నీకు రక్షణ ఇవ్వడానికి ఆయన లోకానికి వచ్చాడు. ఆయన ఒక కులానికి, ఒక మతానికి మాత్రమే దేవునిగా చూడకండి. దేవుడు ఎప్పుడు కూడా అందరికీ దేవుడై ఉంటాడు. ఆయనలో దైవత్వం ఉన్నది. ఆయన చేసిన కార్యాలు ఆయన దేవుడిని చెప్తాయి. ఆయన చెప్పిన మాటలు మనకు జీవాన్ని ఇస్తాయి. ఈరోజు ఆయన దేని నుంచి రక్షణ ఇచ్చాడంటే చూద్దాం. మత్తయి సువార్తలో చూస్తే ఆయనకి ఏ పేరు అని పెట్టారో తెలుసా? మత్తయి సువార్త 2వ అధ్యాయంలో మనం గమనిస్తే గనక 22వ వచనం చదువుకుందాం. ఇదిగో కన్యక గర్భవతి అయి కుమారుని కనును, ఆయనకు ఇమ్మానుయేలు అని పేరు పెట్టబడును. చూడండి, ఇమ్మానుయేలు, ఇది ఒక అద్భుతం. అలాగే చూడండి, ఆయన ఏం చేస్తాడు అంటే చూడండి, ఆయన ఏం చేస్తాడు మనందరిని అంటే 33వ వచనం చూద్దాం.
ఇమ్మానుయేలు పేరుకు భాషాంతరమున దేవుడు మనకు తోడని అర్థం. దేవుడు తోడు, మనుషుల తోడు అవసరం లేదు. మనుషుల తోడు టెంపరవరీ, కానీ దేవుడు తోడు నీకు శాశ్వతమైనది. ఈరోజు నువ్వు ఏ తోడు లేదని ఒంటరిగా కుంగిపోతున్నావా? ఇమ్మానుయేల్ దేవుడు మనకున్నాడు. అనారోగ్యంతో బాధపడుతూ ఏ డాక్టర్ నిన్ను ఈ రోగాన్ని నిన్ను స్వస్థపరచలేకపోతున్నాడా? దేవుడు మనకు తోడుగా ఉన్నాడు స్వస్థపరచడానికి. ఈ సమస్యలు పోవటం లేదా? ఏ పరిస్థితులు ఎంత మాత్రం మారటం లేదా? అయితే దేవుడు మనకు తోడుగా ఉన్నాడు. సో నేను చెప్తుండవు, దేవుడు మనకు తోడు అని అర్థం. అయితే చూద్దాం. అయితే ఆయనకి ఇంకో పేరు పెట్టబడింది. ఏంటిదంటే, ఆమె కుమార్ని కను వరకు ఆమెను ఎరుక్కుడెను, అతడు ఆ కుమారునికి యేసు అని పేరు పెట్టెను. ఆయనకి ఇంకో పేరు యేసు. యేసు అనగా రక్షకుడు, రక్షణ ఇచ్చువాడు. నీ కుటుంబానికి రక్షణ, నీ జీవితానికి రక్షణ, పాపము నుంచి, శాపము నుంచి, దరిద్రత నుంచి, అప్పు నుంచి, అవమానం నుంచి, సిగ్గు నుంచి, నింద నుంచి, భారము నుంచి, అన్నిటి నుంచి నీకు రక్షణ కల్పించి నీకు దేవుడు రక్షిస్తాడు. ఆ రక్షకుడు మన కొరకు పుట్టడము ఎంత భాగ్యం. కాబట్టి అందుకే యావత్ ప్రపంచమంతా ఈ క్రిస్మస్ జరుపుకుంటుంది. ఈరోజు ఆ రక్షకుడు పుట్టింది మన కొరకు. ఆ రక్షణ ఇవ్వాల్సింది నాకు ఇవ్వడానికనే లోకానికి పుట్టాడు. ఒక మనిషిగా, ఒక దేవుడు ఒక మనిషిగా పుట్టడం అనేది ఒక అద్భుతం. ఆయన దేవుడై ఉండి చూడండి, ఆ దైవత్వాన్ని, ఆయన అబ్రహాము స్వభావమును ధరించుకున్నాడు ఆయన. హల్లెలూయా. ఎంత గొప్ప భాగ్యం ఆయన మన కొరకు రావడం, అది కూడా ఆయన మనిషి పోలికగా పుట్టడం అనేది ఇది చాలా అద్భుతము, ఆశ్చర్యం, ఎంతో గొప్ప శుభవార్త. అందుకే ఆ రోజు ఇది సంతోషకరమైనటువంటి సువార్తమానం. ఈరోజు నీకు రక్షణ ఆయన నుంచే వస్తుంది. నిన్నెవరూ రక్షించలేరు. ఏ నామములో రక్షణ లేదు. చూద్దాం ఒకసారి అపోస్తల కార్యంలో చూస్తే ఏ నామములో రక్షణ లేదండి. మరి ఏ నామములో ఉన్నది చూస్తే అపోస్తల కార్యములు 4వ అధ్యాయంలో ఒక మాట ఉంటుంది. అది చదివి మీకు వినిపిస్తాను. ఎన్నో పేర్లు మనకున్నాయి, ఆ నామములో రక్షణ లేదు. చూద్దాం, ఆ అపోస్తల కార్యములు 4వ అధ్యాయము 12వ వచనం చదువుకుందాం. మరి ఎవని వలనను రక్షణ కలుగదు, కానీ ఈ నామము వలననే మనము రక్షణ పొందవలెను. ఈ నామము, యేసు నామములోనే రక్షణ ఉన్నది. ఆయన నామము పలకగానే దెయ్యాలు వెళ్ళిపోతాయి. ఆయన నామము పలకగానే స్వస్థత జరుగుతుంది. ఆయన నామం పలకగానే మారు మనసు వస్తుంది. ఆయన నామం పలకగానే కుటుంబ పరిస్థితులు మారిపోతాయి, చీకటి వెళ్ళిపోతుంది. ఆయన నామం స్మరించగానే నీ జీవితంలో ఒక కార్యము జరుగుతుంది. ఎందుకంటే ఆయన నామములోనే రక్షణ, మరి ఏ నామములో లేదండి. చూద్దాం, మరి ఏ నామం? ఈ నామం వల్లే మనం రక్షణ పొందవలను గాని ఆకాశము కింద మనుషుల్లో ఇవ్వబడిన మరి ఏ నామమున రక్షణ పొందలేము అని. మరి ఏ నామములో కూడా రక్షణ లేదు. ఈ నామములో రక్షణ, మరి ఏ నామములో లేదు రక్షణ. చూడండి, ఈరోజు మనిషి జీవితాల్లో గ్యారంటీ లేదు, మనుషుల్లో ప్రేమ లేదు, స్వార్థం పెరిగిపోయింది, పాపం పెరిగిపోయింది, అసూయ పెరిగిపోయింది, ద్వేషం పెరిగిపోయింది, చీకటి, మనిషి మనిషి చంపుకుంటున్నాడు, మనిషి మనిషి ద్వేషించుకుంటున్నాడు, మనుషులు మనుషులే, కులాలు కులాలు, జాతులు మతాలు, ద్వేషాలు కొట్టుకుంటున్నాయి. రక్షణ లేకుండా పోయింది ఈరోజు, ప్రేమ అనేదే లేకుండా పోయింది. అందుకే ఈరోజు నీ జీవితానికి రక్షణ కావాలి అంటే, నీ కుటుంబానికి రక్షణ కావాలి అంటే ఒక్కసారి ప్రభు యేసుని స్వీకరించు, ఆహ్వానించు నీ హృదయంలో. ఆయన నీకు నీ ఇంటి వారికి రక్షణ ఇస్తాడు. ఆయన నీలోనికి వచ్చి నీలో నివసించి నీకు పరిపూర్ణమైనటువంటి రక్షణ, నిత్య రక్షణ ఆయన నీకు ఇస్తాడు. Simple, very simple. ఒకటే, ఆయన హృదయంలో ఆహ్వానించడం. ఆయన పిలిస్తే ఆయన నీ హృదయంలోకి వస్తాడు. ఆయన పిలిస్తే నీ హృదయంలోకి వచ్చి నీకు రక్షణ ఇస్తాడు. కాబట్టి ఆయన ఎంత గొప్ప చూడండి, అంత దేవుడై ఉండి ఆయన మన కొరకు ఒక మనిషిగా పుట్టి మన పాపములన్నిటినీ ఆయన తన మీద వేసుకొని, మన అవమానములన్నీ ఆయన మీద వేసుకొని, మనకు మన శిక్ష ఆయన భరించి మనకు విడుదల, స్వతంత్రం మనకిచ్చాడు. మనల్ని అన్నిటి నుంచి విడిపించాడు. చూడండి, యేసుప్రభు వారు చేసేది ఏంటంటే నిన్ను అన్ని బంధకాల నుంచి, అన్ని శాపాల నుంచి, అన్ని కట్ల నుంచి నిన్ను విడిపిస్తాడు ఆయన. దేవుడు విమోచించడానికే వచ్చాడు ఆయన నీకు. ఈ వాక్యం వింటున్న నీవు ప్రతి దాని నుంచి నిన్ను విడిపించగలటువంటి శక్తి, సామర్థ్యము ఆయన నామముకి ఆయనకు మాత్రమే ఉన్నది, మరి ఎవ్వరికీ లేదు. నువ్వు వింటున్నావా ఈరోజు? అయితే ఈ వాక్యం విన్న వారందరికీ విశ్వాసం ఇస్తాడు. విని విశ్వాసము ద్వారా కార్యాలు చేస్తాడు. చూడండి, ఆయన చేసే కార్యాలు ఎన్ని అద్భుతాలు. ఆయన పుట్టుకనే ఒక అద్భుతం. ఒక పురుషుని ప్రమేయము లేకుండా పుట్టడము ఇది మనిషి జ్ఞానానికి అందదు.
మనుషులు దీన్ని ఆలోచించి నమ్మడానికి చాలా కష్టం. మరి ఇంత అద్భుతం ఎవరి కొరకు జరిగింది? మన కొరకే కదా. దీన్ని నమ్మిన నీవు నీ జీవితాల్లో అనేక అద్భుతాలు చూడబోతున్నావు. హల్లెలూయా. యేసు ప్రభుని సొంత రక్షకునిగా నువ్వు స్వీకరించు. బంధువులు నిన్ను వెలేశారేమో, నీ భర్త నిన్ను వదిలేశాడేమో, నువ్వు ఎవరు లేని ఒంటరిదానం అయిపోయావేమో, నువ్వు రోగంతో మంచాల్లో అనేక సంవత్సరాల నుంచి నువ్వు రోగంతో బాధపడుతున్నావేమో, నిన్ను చూసుకునే వాళ్ళు ఎవరు లేరు, నిన్ను పట్టించుకునే వాళ్ళు ఎవరు లేరు, నీ బాగోగులు చూసే వాళ్ళు ఎవరు లేరు, నీకు సాయం చేసేవాళ్ళు ఎవరు లేరేమో. ఈరోజు ఒక్కసారి నీ మనసులో యేసుని పిలిచి చూడు. ఆయన నీ హృదయంలోకి వస్తాడు, నిన్ను బాగు చేస్తాడు, నిన్ను స్వస్థపరుస్తాడు, నిన్ను విడిపిస్తాడు. ఆయన రక్తముతో నిన్ను కడిగి మన పాపాలన్నిటినీ కడిగేస్తాడు. వ్యసనాలతో బాధపడుతున్నావా? తాగుడుతో బంధించబడిపోయావా? అప్పుల ఊబిలోకి వెళ్ళిపోయావా? పిల్లలు పుట్టని గడ్డుతనంతో బాధపడుతున్నావా? అది ఎన్ని సంవత్సరాలైనా ఈరోజు మనం ప్రార్థన చేయబోతుండగా ప్రభు ఆ రక్షణ నీకిపోతున్నాడు, ఆ స్వస్థత నీకిపోతున్నాడు, ఆ విడుదల నీకిపోతున్నాడు. విశ్వసించిన వారికి కార్యాలు జరుగుతాయి. విశ్వసించిన వారికి ఆయన మాట వింటే విశ్వాసం, ఆయన మాట వింటే జీవము, ఆయన మాటలో జీవమున్నది. ఈ వాక్యం వింటున్న నీవు ఈ జీవాన్ని నువ్వు పొందుకోబోతున్నావు. ఈ ప్రార్థన చేయబోతుండగా ఆయనలో ఉన్నటువంటి జీవము నీలోనికి వచ్చి నిన్ను విడిపించబోతూ ఉంది. హల్లెలూయా. ప్రార్థన చేసుకుందాం. కళ్ళు మూసుకొని. యేసయ్యా నీకు వందనాలు తండ్రి, స్తోత్రాలు ప్రభా. నిన్ను ఎరగని ప్రజలు ఎంతో మంది ఉన్నారు. వారు అనేకమైనటువంటి వాటితో బంధించబడిపోయారు. కులంతో బంధించబడిపోయారు, విడిపించండి. ద్వేషంతో బంధించబడిపోయారు, విడిపించండి. అప్పులతో బంధించబడిపోయారు, విడిపించండి నాయన. క్యాన్సర్ రోగంతో విడిపించండి. కిడ్నీ డయాలసిస్తో పాటు బాధపడుతున్న బిడ్డలు విడిపించండి నాయన తండ్రి. విమోచించడానికి నువ్వు మాకు మధ్య వచ్చావు తండ్రి. ఈ ప్రార్థన ఏకీభిస్తున్న వారందరినీ, ఈ ప్రార్థన కొరకు ఎదురు చూస్తున్న వారిని, అయా వారు చూస్తున్న వారిని, చూడబోతున్న వారిని మీరు దర్శించండి, తాకండి, విడిపించండి. ఇదిగో ఈ టీవీ ద్వారా నీ వాక్కు బయలు వెళ్ళి అనేకుల్ని బాగు చేయమని వేడుకుంటున్నామయ్యా. నీకే సాధ్యము తండ్రి, నీకు తప్ప ఎవరికి సాధ్యము కాదు. నీ నామములో రక్షణ ఉన్నదని, మరి ఏ నామములో రక్షణ లేదని నాయన వారు తెలుసుకున్నట్లు, వారు నమ్మునట్లు, వారు విశ్వాసం ఉంచి నీ వైపు తిరుగునట్లు తండ్రి ఈ గొప్ప కార్యం మీరు జరిగించి మహిమగంత ప్రభావాలు మీరే పొందుకోమని యేసుక్రీస్తు నామములో ప్రార్థన చేస్తున్నాము తండ్రి, ఆమేన్. కాల్స్ తీసుకుందామండి. మీరు కాల్స్ చేయండి. కింద 2 నెంబర్స్ ఉన్నాయి. ఏ కాల్కైనా మీరు కాల్ చేస్తే మీకు ఏ సమయంలో నేను ప్రార్థన చేయడం జరుగుతుంది. సో విశ్వాస సహితమైన ప్రార్థన రోగిని స్వస్థపరుస్తుంది.
నువ్వు చూస్తున్నటువంటి ప్రోగ్రాం చివరిలో నేను ఆయిల్ కూడా ప్రార్థన చేయబోతున్నాను. మీరు నూనె రాసి ప్రార్థనలో ఏకీభవించండి. దేవుడు గొప్ప గొప్ప కార్యాలు మన మధ్య జరిగించబోతూ ఉన్నాడు. అనేక గొప్ప గొప్ప కార్యాలు మన మధ్య దేవుడు జరిగించబోతున్నాడు. హలో
హలో అయ్యగారు,
అమ్మా, ప్రైజ్ లార్డ్ అమ్మా, చెప్పండి.
వందనాలయ్యా. నాకు బ్లడ్ క్యాన్సర్ అను బొట్టినేళ్ళకి గాయాలు పడినాయ్యా. 9 నెలలు 10 నెలలు అవుతుంది, మానటలేదయ్యా, ప్రాణం పోతుంది ఈ నొప్పులకి.
మీ పేరేం పేరమ్మా?
నా పేరు సుశీలయ్యా.
సుశీల గారు. ఏ ఊరండి మీది? సరే, నేను ప్రార్థన, ఎవరు నా దగ్గర ప్రార్థన చేయాలన్నా కానీ ఒక కొబ్బరి నూనె పెట్టుకొని మీరు సిద్ధంగా ఉండండి. నేను ప్రార్థన చేయబోతున్నాను. ప్రార్థన చేసినప్పుడు మీరు తల మీద పోసుకోండి, ఆ నొప్పి దగ్గర రుద్దుకోండి. దేవుడు ఒక అద్భుతం మీ మధ్య చేయబోతున్నాడు. హల్లెలూయా. ఒక అద్భుతం మీ మధ్య జరగబోతుంది. ఎందుకంటే ఈ నామంలో రక్షణ ఉన్నది, మరి ఏ నామంలో రక్షణ లేదండి. సుశీల గారికి ప్రార్థన చేయబోతున్నాను. కళ్ళు మూసుకోమ్మ. యేసు నామములో, నజరేయుడైన యేసు క్రీస్తు నామములోనే రక్షణ ఉంది నాయన. నీ నామములో రక్షణ ఉన్నది. ఇదిగో ఆ సుశీల గారి cancer, blood cancer, in the name of Jesus Christ, in the name of Jesus Christ, out right now, remove right now. ఆ క్యాన్సర్ వ్యాధి ఆ శరీరం నుంచి, ఆ రక్తములో నుంచి, ఆ మాంసములో నుంచి యేసు క్రీస్తు నామములో వెళ్ళిపోమని ఆజ్ఞాపిస్తున్నాను. ఆ నొప్పులు, ఆ కాళ్ళ నొప్పులు వెళ్ళిపోమని ఆజ్ఞాపిస్తున్నాను. ఆ కాళ్ళ నొప్పులు వెళ్ళిపోమని ఆజ్ఞాపిస్తున్నాను. ఆ క్యాన్సర్ వ్యాధిని నార్మల్కు రమ్మని ఆజ్ఞాపిస్తున్నాను అయ్యా తండ్రి. ఆ క్యాన్సర్ వ్యాధిని నార్మల్కు రమ్మని ఆజ్ఞాపిస్తున్నాను తండ్రి. నీకు స్తోత్రము నాయన, నీకు స్తోత్రం చెల్లిస్తున్నాను. Release her from this problem. You spirit of cancer, you spirit of blood cancer, remove her in the name of Jesus. నీ నామములో రక్షణ కలదని నాయన ఆ బిడ్డ రుచి చూచి తెలుసుకునే కృప దయచేయమని. ఆ కాళ్ళు ఎక్కడికి నొప్పులున్నాయో తండ్రి, ఇప్పుడే మీరు తాకబోతున్నందుకే వందనాలు, తాకబోతున్నందుకే నీకు వందనాలు, తాకబోతున్నందుకే నీకు వందనాలు. అవ్వ మీరు నడవండి అమ్మ. దేవుడు గొప్ప కార్యం నీ మధ్య జరిగించబోతున్నాడు. పరిశుద్ధాత్మ నీ మధ్య పని చేయబోతున్నాడు. యేసయ్యా నీకు వందనాలు. అయా రిపోర్ట్ చెక్ చేస్తుండగా ప్రభా, అది నార్మల్ అయినని, అయా క్యాన్సర్ లేదని చెప్పునట్లు అయా నీ కార్యం చేయండి తండ్రి. నీ నామ మహిమార్థమై చేయమని వేడుకుంటున్నాం. నీవు పొందిన గాయంలో స్వస్థ కలుగును గాక. యేసు నామములో ప్రార్థన చేస్తున్నాము తండ్రి, ఆమేన్. ప్రైజ్ లార్డ్ అమ్మా. ఆ కొబ్బరి నూనె మీరు పూసుకోండి, ప్రేయర్ ఆయిల్ పూసుకోండి. గొప్ప కార్యం మీరు చూస్తారు. ప్రభు అద్భుతమైన కార్యం నీ పట్ల జరిగించనై ఉన్నాడు. ఏమ్మా దిగులు పడద్దు, చింతపడద్దు. ఏమ్మా
అయ్యా వందనాలు అయ్యగారు.
వందనాలు, వందనాలమ్మా. చాలా సంతోషం. ఏ ఊరమ్మా మీది? Okay, praise Lord. Hello hello, praise Lord అమ్మా, చెప్పండి.
Hello నా పేరు అనిత అండి.
చెప్పండి అమ్మా.
ఇక్కడ సూర్యాపేట డిస్ట్రిక్ట్ మాట్లాడుతున్నాను.
చెప్పండి అమ్మా. What's your problem?
పక్షవాతం వచ్చిందండి.
6 సంవత్సరాలు.
ఎవరికమ్మా?
నాకేనండి.
నీకే. ఏ ఏ అవయవం పనిచేస్తలేదమ్మా?
ఈ కాలు చెయ్యి రెండు.
రెండు పనిచేస్తలేవా? రెండు కాళ్ళు రెండు చేతులు పనిచేస్తలేవా?
రెండు కాళ్ళు కాదు,
ఒక కాలు, ఒక కాలు. సరే అమ్మా, కొబ్బరి నూనె మీరు దగ్గర పెట్టుకోండి, నేను ప్రార్థన చేస్తాను, అది రుద్దుకోండి. దేవుడు జీవం ఇచ్చే దేవుడు, పని చేయని అవయవాలు పనిచేసేటువంటి దేవుడు కృపనిస్తాడు. విశ్వాసం గల వారికి ఖచ్చితంగా దేవుడు కార్యం చేస్తాడు. కళ్ళు మూసుకోండి ఒక్కసారి. ఏసయ్యా నీకు వందనాలు. పక్షిగల వాయువుని నాయన వారు మంచంలో మోసుకుని వచ్చినప్పుడు తండ్రి వారి విశ్వాసాన్ని చూసి లేచి నీ పరిపెత్తుకుని నడువు అన్నప్పుడు నడిచారు తండ్రి వాళ్ళు. అలాగే వారి విశ్వాసం చూసి అయ్యా తండ్రి నువ్వు అనేక గొప్ప కార్యాలు చేశావు నాయన. సిస్టర్ నాయన తండ్రి అయ్యా ఇప్పుడే ఆ కాళ్ళు ఆ చెయ్యిలో జీవం ప్రకటిస్తున్నాను, జీవం ప్రకటిస్తున్నాను యేసు నామంలో. అయ్యా నీ నామంలో జీవము కలదు. ఆ చెయ్యి ఎముకలు మాంసం కండ్రములో తండ్రి చలనము కలుగును గాక. యేసు నామములో చలనము కలుగును గాక. యేసు నామములో శక్తి, యేసు నామములో ఉండే ప్రభావము ఇప్పుడే ఆ కాళ్ళలోనికి చెయ్యిలోనికి వచ్చినట్లు ప్రార్థన చేస్తున్నాను. ప్రతి అపవాది శక్తిని బంధిస్తున్నానయ్యా. Stop that paralyse. యేసు నామములో విడుదల ప్రకటన నుండి అభిషేకిస్తున్నాను. నీ రక్తముతో నింపుమని యేసు క్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. అమ్మా అది ఆ ప్రేరాలు రుద్దుకోండి అమ్మా. ఖచ్చితంగా దేవుడు ఒక నూతనమైన కార్యం మీ మధ్య జరిగించబోతున్నాడు. ప్రైజ్ లార్డ్ అమ్మా, ప్రైజ్ లార్డ్. దిగులు పడద్దు, ఖచ్చితంగా దేవుడు లేపుతాడు నిన్ను, ఓకేనా? అది పూసుకోండి, ఖచ్చితంగా చాలా తేడా కనిపిస్తుంది నీకు. హలో హలో, అలాగే చూడండి, మీరు ఎవరైతే ఫోన్ కాల్ చేస్తున్నారో వారందరూ పక్కనే కొబ్బరి నూనె పెట్టుకోండి. నేను ప్రార్థన చేస్తూ ఉండగా దేవుడు అద్భుతమైనటువంటి కార్యాన్ని ఈ మధ్య జరిగించబోతున్నాడు. హలో హలో, చెప్పండి అమ్మా.
హలో, నమస్తే సార్.
చెప్పండి అమ్మా.
మేము మదనపల్లిని ఇంకా ఫోన్ చేస్తాం. అది బాబుకి ఆడ సంబంధమే కుదరటం లేదు.
కళ్ళు మూసుకొని. ఏం పేరమ్మా బాబు పేరు?
బాబు పేరు మొహమ్మద్ సుహేల్.
మహమ్మద్
సుహేల్.
సుధీర్. ఏ ఊరమ్మా మీది?
మదనపల్లి.
మదనపల్లినా? నమ్ముతారా ఏసైని మీరు?
ఎప్పుడు పోతాను సార్ నేను.
చర్చికి వెళ్తారా?
బాబు చిన్నగా ఉన్నాడు అప్పటి నుంచి పోయేదే, రోజు పోతాను నేను చర్చికి.
మీ బాబు నమ్ముతాడా ఏసై?
అబ్బాయి ఫోన్ ఇవ్వటంలే నాకు.
ఎందుకమ్మా?
ఫోన్ ఇవ్వటంలే, వాడు నమాజ్ చదువుకుంటాడు.
సరే సరే, ప్రభు ఉన్నాడు అమ్మా.
ఒకటే అంటాడు, నేను ఇంట్లోనే ప్రార్థన చేసుకుంటా అంటా సార్.
సరే, ఓకే ఓకే, ప్రార్థన చేస్తామమ్మా, పర్వాలేదు, ప్రభు ఉన్నారు.
చేతబళ్ళు ఎక్కువ చేపిస్తా అంటారు సార్.
ఓకే ఓకే, ప్రార్థన చేస్తాను, ప్రభు సహాయం చేస్తాడమ్మా, ప్రభు సహాయం చేస్తాడు. కళ్ళు మూసుకుని. మీ పేరేం పేరమ్మా?
నౌషాద్ బేగం.
కళ్ళు మూసుకోండి. యేసు నామములో, యేసుక్రీస్తు నామములో తండ్రి, అన్య జనుల మధ్య నీవు మహోన్నతుడవు నాయన. నౌషాద్ బేగం ఇప్పుడే release her all the demonic connection. I break it in the name of Jesus Christ. I break it in the name of Jesus Christ. చేతబడి శక్తుల నుంచి విడుదల ప్రకటిస్తున్నాను యేసు నామములో. యేసు నామములో విడుదల ప్రకటిస్తున్నాను తండ్రి. ఆ చేతబడి శక్తుల నుంచి యేసు నామంలో విడుదల కలుగును గాక. వారి కుమారుడు విషయంలోనైనా తండ్రి గొప్ప కార్యం చేయనాయన. యేసయ్యా తండ్రి, ఆ బిడ్డని తెలుసుకున్నట్లు, నీవు నిజమైన దేవుడు అని, నీవు తప్ప ఏ దేవుడు లేడని, నీ నామంలో రక్షణ కలదని వాళ్ళ కుమారుడు గ్రహించినట్లు దర్శించండి తండ్రి. ఆ బిడ్డతో మీరు మాట్లాడండి నాయన తండ్రి. అయ్యా వారి తల్లిని అయ్యా నీ సన్నిధికి నడిపించేటట్టు ఆ బిడ్డను మీరు దర్శించమని ప్రార్థన చేస్తున్నాను అయ్యా. ఇప్పుడే నీ వెలుగు ఆ బిడ్డ మీద ఉదయింపచేయి నాయన. వివాహము త్వరగా జరిగించమని యేసుక్రీస్తు నామంలో ప్రార్థన చేస్తున్నాము తండ్రి, ఆమేన్. ప్రైజ్ లార్డ్ అమ్మా. దేవుడు గొప్ప కార్యం చేస్తాడు. ఆయిల్ మీరు పూసుకోండి, ఇంట్లో చల్లండి. ఆ శక్తులు ఏవి కూడా మీలో పనిచేయవు. ఏమ్మా, ఏ శక్తులు మీరు
సెకండ్ సెకండ్ కి వదులుతా అంటారు సార్ అట్లా శైతాన్లకి.
ఏం పనిచేయ, ఆయిల్ పోసుకోండి మీరు, ప్రేరాయిలు.
నేను ఎప్పుడు ప్రార్థనలో ఉంటాను, ఆ గల్లీ శైతాన్లంతా తల మీద పెడతారు సార్ నాకు.
సరే, ఓకే ఓకే ఓకే, ప్రార్థన చేద్దాం. ఏం కాదు, భయపడద్దు, ఏం కాదు, దయచేసి.
ఏడుస్తా ఉంటా.
దేవుడు గొప్ప కార్యం చేస్తాడు. హల్లెలూయా. చూడండి, విశ్వాసం చాలా గొప్పది. అది ఏ శక్తులైనా మీరు యేసు నామము స్మరించగానే అవి పారిపోతాయి. హలో హలో,
ప్రైజ్ గారు.
ప్రైజ్ లార్డ్ అమ్మా, చెప్పండి.
బాగా ఇక్కడ నొప్పి వస్తుంది అయ్యారు, ప్రార్థన చేయండి.
ఎక్కడమ్మా, ఎక్కడ నొప్పి పెయిన్ వస్తుంది?
విడుపు ఏడుపు అయిపోయింది, డొక్కలో నొప్పి వస్తుంది బాగా.
సరే, చేయి పెట్టుకొని ప్రార్థన చేయబోతున్నాను. మీ పేరు ఏం పేరు చెప్పారు అమ్మా?
శాంతి అండి.
శాంతి గారు, ఏ ఊరు నుంచి కాల్ చేస్తున్నారు?
ఇక్కడ కల్లూరు అండి. బెంగళూరు.
అలా ఓకే, ప్రార్థన చేస్తా, చేయి పెట్టుకోండి. దేవుడు విడిపించలాగున. అయ్యా, నువ్వు విమోచించడానికి వచ్చిన దేవుడు. ఇప్పుడేదైనా శాంతిని, పరిశుద్ధాత్మ శక్తి,
అవును.
power of the Holy Ghost, visit her Lord Jesus.
స్తోత్రాలు. అవును.
Release her from the pain.
స్తోత్రాలు.
Be release her pain in the name of Jesus. I command in the name of Jesus, be release her pain. Be release her pain. Disappear that pain in the name of Jesus. ప్రతి నొప్పిని కొట్టివేస్తున్నానయ్యా తండ్రి. ఇప్పుడు ఆ శరీరంలో ఉన్నటువంటి నొప్పిని యేసుక్రీస్తు నామములో ఆజ్ఞాపిస్తున్నాను. యేసుక్రీస్తు నామములో ఆజ్ఞాపిస్తున్నాను. Stop and remove right now in the name of Jesus. Remove her right now in the name of Jesus. అయ్యా, ఇప్పుడు నీ ప్రభావం వెలుట నేను చూస్తున్నాను అయ్యా తండ్రి. ఆ బిడ్డ ముట్టుతున్నావు, నీకు స్తోత్రం అయ్యా. నువ్వు ముట్టుతున్నందుకే స్తోత్రం. ఇప్పుడే గొప్ప కార్యం చేయబోతున్నందుకే నీకు స్తోత్రం.
స్తోత్రం.
నీవు పొందిన దానిలో స్వస్థత, ఆ బిడ్డకు స్వస్థత ప్రకటిస్తున్నాను యేసు నామంలో. విడుదల ప్రకటిస్తున్నాను యేసు నామంలో. Release her in the mighty name of Jesus.
Be release her in the mighty name of Jesus. Touch her. Touch her in the mighty name of Jesus Christ. యేసు నామములో, యేసు నామములో ఆ కట్లను, అపవాది పెట్టిన ముళ్ళును యేసు నామములో విరగొడుతున్నాను దేవా. ఇప్పుడే విరిగిపోను గాక నొప్పి, ఆ నొప్పి ఇప్పుడే విరిగిపోవును గాక యేసు నామములో, యేసుక్రీస్తు నామములో ఆజ్ఞాపిస్తున్నాను తండ్రి, ఆమేన్.
అవును అవునయ్యా, అవునయ్యా.
అమ్మ నేను చూస్తున్నాను, ఆ నొప్పి ఉందా మీకు ఇప్పుడు?
లేదయ్యా, కొద్దిగా.
అమ్మ నొప్పి ఉందా?
కొద్దిగా ఉంది అయ్యగారు, కొద్దిగా తగ్గింది.
కొంచెం తగ్గిందా? దేవుని స్తోత్రం.
తగ్గింది.
ఇంకోసారి చేపెట్టుకోండి. Touch her pain, be release her pain, be release her pain. పరిపూర్ణ విడుదల కలుగునట్లు ఆజ్ఞాపిస్తున్నాను, యేసు నామములో ఆజ్ఞాపిస్తున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. చాలా సంతోషం అమ్మా. ఏం కాదు, ఆ ప్రేరాలు పెట్టి రుద్దుకోండి, పూర్తిగా వెళ్ళిపోతుంది ఆ దేహంలో నుంచి, దేహంలోంచి వెళ్ళిపోతుందమ్మా.
సరే అయ్యా.
ఓకేనమ్మా?
సరే అయ్యా.
Praise Lord, praise Lord. Hello,
Hello, ప్రైజ్ లార్డ్ అయ్యా.
praise Lord అమ్మా, చెప్పండి.
నేను బెంగళూరు నుంచి మాట్లాడుతున్నానయ్యా.
చెప్పండి. చెప్పండి అమ్మా.
అదే ప్రేయర్ కి అదే టీవీలో వస్తుంది కదయ్యా లైవ్ ప్రోగ్రాము.
అవునవును.
మా అల్లుడు గారికి క్యాన్సర్ అయ్యా, 3 ఏళ్ళు ఇంకా గణేష్ అయ్యా.
ఏం పేరమ్మా? రెండో వీడియో.
రేపు ఆపరేషన్ ఉందయ్యా, ఆపరేషన్ సక్సెస్ అయ్యింది.
ఏం పేరమ్మా మీ అల్లుడి పేరు? ఏం పేరు?
గణేష్ అయ్యా, గణేష్.
గణేష్. ఏం క్యాన్సర్తో బాధపడుతున్నాడు?
అదే పేగుల్లో, సన్న పేగుల్లో వచ్చిందయ్యా.
రెండో వీడియో. ఎక్కడున్నారమ్మా ఆయన ఇప్పుడు ప్రజెంట్?
హాస్పిటల్లో ఉండరయ్యా, నేను ఇక్కడ ఉన్నాను, ఇంట్లో ఉన్నాను.
ఏ హాస్పిటల్లో ఉన్నారమ్మా?
కన్వా హాస్పిటల్ అనేసి.
సరే, ప్రార్థన చేస్తాను. యేసు నామములో తండ్రి నీ వాక్రులు చేస్తున్నాను, యేసు నామములో నీ వాక్రులు చేస్తున్నాను. Release her that problem. ఆ క్యాన్సర్ శక్తి, దాని అధికారము, దాని ఆధిపత్యము, దాని ప్రభావమును యేసు నామములో కొట్టివేస్తున్నాను.
కొట్టేయండి అయ్యా.
అయ్యా, ఆ బిడ్డ ఎప్పుడు ఆ ఊహించని రీతిగా అది క్యూర్ అవునుగాక. నీ రక్తముతో ఆ పేగుల్లోని క్యాన్సర్ను కొట్టివేనాయన తండ్రి.
ఆమేన్, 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 ఆమేన్.
ఆ పేగుల్లోనైనా నీ రక్తముతో శుద్ధీకరించమని ప్రార్థన చేస్తున్నాను. విడుదల, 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 యేసు నామములో విడుదల కలుగును గాక. యేసు నామములో విడుదల కలుగునట్లు ఆజ్ఞాపిస్తున్నాము తండ్రి, ఆమేన్. ఆ కొబ్బరి నూనె తల మీద వేసి మా అది కొంచెం తాపండి, దేవుడు గొప్ప కార్యం చేయబోతున్నాడు.
ప్రైజ్ లార్డ్ అయ్యా, praise lord అయ్యా.
ప్రైజ్ లార్డ్ అమ్మా, praise Lord, praise Lord, praise Lord, praise Lord.
Operation success అయిందంటే ఏదో ఒక చిన్న కానిక పంపిస్తానయ్యా నేను.
పర్వాలేదమ్మా, కాను కాదు కానీ దేవుడు కృతజ్ఞత చెల్లించు, గొప్ప కార్యం చేస్తాడు ఖచ్చితంగా. తర్వాత కూడా మీరు మనకు కాల్ చేయండి. తర్వాత ప్రోగ్రామ్ అయిన తర్వాత 7కి అట్లా కాల్ చేయండి.
సరే అయ్యా, సరే అయ్యా, సరే అయ్యా.
నేను మళ్ళీ ప్రార్థన చేస్తాను, మళ్ళీ ప్రార్థన చేస్తాను.
ఓకే అయ్యా, ఓకే అయ్యా, ఓకే అయ్యా.
ఓకే, ప్రైజ్ లార్డ్ అమ్మా. Hello,
The person you are speaking with.
ఎటువంటి రోగమైనా ఆయన నామములో అసాధ్యం, అది నిలిచి ఉండడం అసాధ్యం. హలో
హలో,
హలో, ప్రైజ్ లార్డ్ అమ్మా.
ప్రైజ్ లార్డ్ పాస్టర్ గారు.
చెప్పండి అమ్మా.
అదే పని దొరకాలని ప్రేయర్ చేయండి పాస్టర్ గారు.
ఏం పనమ్మా?
సంపూర్ణ.
సంపూర్ణ.
మా ఆయన పేరు నాగేష్, కూతురు పేరు గీతాంజలి.
సరే, ప్రార్థన చేస్తాను, కళ్ళు మూసుకోండి. యేసు నామములో తండ్రి, నువ్వు ఆజ్ఞాపిస్తే ఏదైనా జరుగుతుంది. లేని వాటిని ఉన్నట్టుగా పిలిచే దేవుడు. అయ్యా, I command in the name of Jesus Lord. అయ్యా, ఆశించింది ఆశ గల వారికి ఇచ్చేటువంటి దేవుడు. అయ్యా, ఆ ఉద్యోగం పొందుకున్నట్లు యేసు నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ప్రైజ్ లార్డ్ అండి, అందరికీ వందనాలు. అలాగే గ్రూప్లో ప్రార్థన చేస్తాను, మీరు కొబ్బరి నూనె పెట్టుకోండి. గ్రూప్లో అందరి కొరకు ప్రార్థన చేయబోతున్నాను. అందరు గ్రూప్లో కొబ్బరి నూనె పెట్టుకోండి. అది ఏ రోగమైనా ఏ వ్యాధి అయినా సరే విశ్వాస సహితమైన ప్రార్థన రోగిని స్వస్థపరుస్తుంది దేవుడు చెప్పారు. ఆయన వాక్యం చెప్తుంది, నూనె రాసి ప్రార్థన చేస్తే ఖచ్చితంగా ప్రభు క్షమించి వాళ్ళు స్వస్థపరచబోతున్నాడు. కళ్ళు మూసుకుందాం. యేసయ్యా, నీకు వందనాలు చెల్లిస్తున్నాం. అయా తండ్రి, ఇదిగో ఈ లైన్లో ఎంతమంది ఏకీవిస్తున్నారో, ఎంతమందికి లైన్ కలగలేదో, అయా ఎంతమంది నాయన తండ్రి వెయిట్ చేస్తూ ఉన్నారో, ఎంతమంది రోగాలు వెళ్ళటం లేదో, ఎంతమంది ప్రాబ్లమ్స్ ఎంత ఇంకా నయం కావటం లేదో, అయా ఇప్పుడే నీ హస్తము, నీ పరిశుద్ధాత్మ శక్తి వారి తాకమని ప్రార్థన చేస్తున్నాను. అను అభిషేకిస్తున్నాము తండ్రి. క్యాన్సర్ వ్యాధిని కొట్టివేయి నాయన తండ్రి, కిడ్నీ వ్యాధిని తండ్రి, ఎయిడ్స్ వ్యాధిని, ప్రతి విధమైన వ్యాధిని, ప్రతి విధమైన రోగమును, ప్రతి దెయ్యమును, ప్రతి కాడిని, ప్రతి వ్యసనాలను యేసు నామములో విడుదల కలుగును గాకని ప్రార్థన చేస్తున్నాను. అయ్యా, మారు మనసు లేని బిడ్డలు, నిన్ను ఎరుగని బిడ్డలు నీ వెలుగు చూడాలి, నీవు దర్శించాలి తండ్రి. వారు నిన్ను ఎరుగు తెలుసుకోవాలి నాయన. నీకు స్తోత్రాలు తండ్రి. నీ రక్షణ కార్యాలు అయా కుటుంబాల్లో జరగాలి. ప్రతి బంధకము, అందరి బంధకములు యేసు నామములో ఊడిపోవాలి తండ్రి. అందరూ మారు మనసు పొంది అందరూ రక్షించాలి తండ్రి. నీకు స్తోత్రం. ప్రతి కుటుంబం మారాలి తండ్రి, నీ రక్షణ భాగ్యం పొందుకోవాలని యేసుక్రీస్తు నామములో ప్రార్థన చేస్తున్నాము తండ్రి, ఆమేన్. ప్రైజ్ లార్డ్ అండి, వందనాలు. ఆ ప్రేరాలు మీరు అందరూ రుద్దుకోండి. దేవుడు గొప్ప కార్యం మీ మధ్య జరిగించబోతున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. అలాగే ఈ కింద నోట్లున్నాయి, మీరు ఆ ఫోన్ నెంబర్స్ నోట్ చేసుకోండి. మీరు ఏ సమయంలో ఫోన్ చేయండి, మీకు ఖచ్చితంగా నేను తిరిగి మిస్డ్ కాల్స్ ఉన్నా నేను తర్వాతనే మీకు తిరిగి కాల్ చేస్తాను. ప్రభు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించును గాక. ఆమేన్.